ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవద్గీత యందలి మూడవ అధ్యాయము కర్మయోగమునందలి ముప్పై ఆరవ శ్లోకము. అర్జున ఉవాచ అధ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. ఈ శ్లోకం యొక్క తెలుగర్థము: అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, మానవుడు తనకు ఇష్టము లేకున్నను ఇతరులు బలవంతము చేసినట్లుగా దేని ప్రభావము చే ప్రేరితుడై పాపములను చేయుచుండును. అర్జునుల వారు శ్రీకృష్ణ భగవానుల వారిని ఈ శ్లోకము ద్వారా మానవులు తనకు ఇష్టము లేకున్నను ఎవరి యొక్క ప్రేరేపితముగా ఈ ఈ యొక్క పాపకర్మలను చేస్తూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని అర్జునుల వారు శ్రీకృష్ణ భగవాన్ని అడగటం జరిగినది. శ్రీకృష్ణ భగవానుల వారు అర్జునుల వారికి రెండవ అధ్యాయం నందును మూడవ అధ్యాయం నందును జ్ఞానేంద్రియములు, మనసు, బుద్ధి యొక్క శక్తిని గురించి, అలాగే త్రిగుణముల గురించి, వాటి యొక్క శక్తిని గురించి విపులంగా చెప్పడం జరిగినది. వాటిని నువ్వు అదుపులో ఉంచుకున్నప్పుడు మాత్రమే నువ్వు చేయాల్సినటువంటి పనిని నువ్వు చేయగలుగుతావు, అనగా నీ యొక్క కర్తవ్యాన్ని చేయగలుగుతావు. మోహం అనేటటువంటి ఊబిలో నుంచి బయటకు వస్తావు. సుఖదుఖాలని అలాగే లాభ నష్టాలను, నువ్వు యుద్ధంలో ఓడిపోయినా నువ్వు గెలిచను వాటన్నింటి గురించి నువ్వు పట్టించుకోవు, వాటన్నింటినీ సమానంగా తీసుకుంటావు. వాటన్నింటికి కారణము నీలో ఉన్నటువంటి త్రిగుణములు మరియు నీ యొక్క జ్ఞానేంద్రియము, మనసు, బుద్ధి ఇవన్నీ కూడాను నిన్ను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిని నువ్వు అదుపులో ఉంచుకున్న ఉంచుకున్నప్పుడు మాత్రమే, అనగా వాటిని నువ్వు జయించినప్పుడు మాత్రమే నువ్వు ఈ పనులన్నీ చేయగలుగుతావు, మోక్షాన్ని పొందగలుగుతావు అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగినది. అయినప్పటికీ ఈ శ్లోకం ద్వారా అర్జునుల వారు మరలా ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నారు, ఈ ప్రశ్న అడగటంలోని ఆంతర్యం ఏమిటి అని అనగా, సరే శ్రీకృష్ణ భగవానులు వారు చెప్పి ఉన్నారు, ఏ విధంగా చేసినట్లయితే వారి యొక్క స్వాభావికంగా వచ్చినటువంటి వారి యొక్క కర్మలను వారు చక్కగా చేస్తారు, అలాగే మోక్ష మార్గాన్ని తెలుసుకుంటారు, మోక్షాన్ని పొందుతారు అనేటటువంటి విషయాలన్నిటి కూడా జ్ఞాని అనగా ఆ ప్రయత్నాలు చేస్తున్నటువంటి అతను తెలుసుకున్నాడు. పరమాత్మలో తన ఆత్మను పరమాత్మలో కలుపుటకు, మోక్షాన్ని పొందుటకు, మరి యొక్క తన యొక్క కర్తవ్యాలను ఈ సమాజంలో చేయుటకు ఈ జ్ఞానేంద్రియాల్ని ఏ విధంగా అదుపులో ఉంచుకోలే ఉంచుకోవాలి అనేటటువంటి విషయాలను తెలుసుకున్నాడు. తెలుసుకున్నప్పటికీ కూడా తెలుసుకున్నాడు, వాటిని అదుపులో ఉంచుకుంటేనే మనం మన యొక్క కర్తవ్యాన్ని చేయగలుగుతాము, మన యొక్క నేను చేయాల్సినటువంటి పనిని నేను సక్రమంగా చేయగలుగుతాను, పుణ్యకర్మలు చేయగలుగుతాను అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్న అతను కూడాను మరలా తెలుసుకొని తెలుసుకోలేనటువంటి వాళ్ళు ఆ జ్ఞానేంద్రియములు, మనసు మనసు బుద్ధి వీటన్నింటిలో అవి ఎలా చెబితే అలాగా ఈ జన్మే శాశ్వతం అనుకొని, ఈ శరీరమే శాశ్వతం అనుకొని, ఈ అతను అనుభవించే సుఖ దుఃఖాలు కానీ ఇవన్నిటిని కూడా పట్టించుకోకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి సుఖాలు, ఈ జనన మరణ జననము మరణము మధ్యలో ఉన్నటువంటి సుఖాలే శాశ్వతం, అశాశ్వతమైన సుఖాలనే శాశ్వతంగా భ్రమించి తనలో ఉన్న ఆత్మ తాను అని తెలుసుకోకుండా ఈ శరీరమే తాను అని ఈ శరీరం యొక్క భోగాల కొరకు, శరీరాన్ని సుఖపెట్టడం కొరకు వెళ్ళేటటువంటి వాళ్ళు జ్ఞానేంద్రియములకు మనసుకు వశ వశమైపోయి ఉంటారు, వాళ్ళు బందీ అయిపోయి ఉంటారు. ఆ విషయం కూడా వాళ్ళకి తెలియదు. కానీ తెలుసుకున్న అతను అతను కూడా పాపాలు చేస్తూ ఉంటాడు అనేటటువంటి విషయాన్నే ఇక్కడ అర్జునుల వారు ఆయన యొక్క ఆంతర్యం ఇదే. తెలుసుకోని వాళ్ళు ఎటూ తెలుసుకోలేదు, వాళ్ళు వేరే మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నారు, పాపకర్మలు పుణ్యకర్మలు అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే తెలుసుకున్న అతను కూడా పాపకర్మలు కొన్ని చేయవలసి వస్తూ ఉన్నది, బలవంతంగా చేయవలసి వస్తుంది. అవి ఎవరు ప్రేరేపితంగా చేస్తున్నాడు? అతను తెలుసుకున్నాడు కదా, తెలుసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆపేయొచ్చు కదా ఆ పాపకర్మల్ని, కానీ ఆపలేకపోవచ్చు ఉన్నాడు అనేటటువంటిది అర్జున వారి యొక్క ప్రశ్న యొక్క ఆంతర్యము. భగవంతుడే ఈ పా పాపకర్మలను బలవంతంగా చేపిస్తున్నాడా, లేదా పూర్వజన్మ ప్రారబ్ధముగా ఈ పాపకర్మలు చేస్తూ ఉన్నారా, లేదా ఇంకేమైనా వేరేవి వేరే వాటి యొక్క ప్రలోభంతో పాపకర్మలను చేస్తూ ఉన్నారా అనేటటువంటి విషయాన్ని అర్జున వారు సందేహంతో జ్ఞానేంద్రియములు మనసు బుద్ధి యొక్క శక్తిని తెలుసుకున్న అతను కూడా బలవంతంగా తప్పని తెలిసినా కూడాను ఎలా పాపకర్మలు చేయగలుగుతున్నాడు? అతను కూడా చేస్తున్నాడు కొన్ని పాపాలని, తెలుసుకున్నప్పటికీ కూడా పాపాలు చేయలేకుండా ఉండలేకపోతూ ఉన్నాడు. అతని గురించే జ్ఞానేంద్రియములు మనసు బుద్ధిని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నం చేసుకున్న చేసుకోవాలి అని తెలుసుకున్న అతను కూడా చేయ చేస్తున్నాడు ఈ పాపాలని. ఎవరు ప్రేరేపితంగా చేస్తున్నాడు అనే విషయాన్ని మరలా అర్జునుల వారు శ్రీకృష్ణ భగవానుల వారిని ఈ శ్లోకం ద్వారా అడగటం జరిగినది.
శ్రీ భగవాన్ ఉవాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం.
ఈ శ్లోకము యొక్క తెలుగర్థము: శ్రీ భగవానుడు పలుకుచున్నారు, రజోగుణము నుండి ఉత్పన్నమగునదే కామము. ఇది ఏ క్రోధరూపమును దాల్చును. ఇది మహాశనము. భోగానుభవములతో ఇది చల్లారునది కాదు. పైగా అంతులేని పాపకర్మాచరణములకు ఇది ఏ ప్రేరకము. కనుక ఈ విషయమున దీనిని పరమశత్రువుగా ఎరుంగుము.
శ్రీకృష్ణ భగవానులు వారు అర్జున్ వారు అడిగినటువంటి ఎవరి ప్రేరేపితంగా ఈ పాపకర్మలను చేస్తున్నారు, జ్ఞానేంద్రియము, మనసు, బుద్ధి వీటన్నింటి శక్తిని తెలుసుకున్న అతను కూడాను పాపకర్మలు చేస్తూ ఉన్నాడు అనేటటువంటి ఉద్దేశంతో అర్జున్ వారు అడగటం జరిగినది. ఆ అడిగినటువంటి దానికి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుల వారు ముప్పై ఏడవ శ్లోకమునందు ఈ పాపకర్మలు చేయుటకు ప్రధాన కారణము తనలో ఉన్నటువంటి కామక్రోధములు అనేటటువంటి విషయాన్ని తెలుపుతూ ఉన్నారు. తెలుపుచూ శ్రీకృష్ణ భగవానులు వారు ఈ కామం అనేటటువంటిది రజోగుణం నుంచి ఉత్పన్న ఉత్పన్నమగుతూ ఉన్నది. ఈ రజోగుణం నుంచి కామం అనేది ఉత్పన్నం అగుట వలన ఈ కామము ద్వారా క్రోధం అనేది ఉత్పన్నం జరిగి ఇది మహాపాపాలని చేయుటకు కారణమగుతూ ఉన్నది. కాబట్టి నీవు దీన్ని పరమశత్రువుగా చూడుము అని అర్జున వారికి అడిగినటువంటి ఎవరి యొక్క ప్రమేయంతో ఎవరి యొక్క ప్రమేయంతో బలవంతంగా మనిషి పాపాలను చేయాల్సి వస్తుంది, పాపం అని తెలిసినా కూడా పాపాలు చేయాల్సి వస్తుంది అనేటటువంటి ఆ విషయానికి శ్రీకృష్ణ భగవానుల వారు కామము అనేటటువంటిది క్రోధరూపం దాల్చటం వలన, కామం అనేది రజోగుణం నుంచి ఉత్పన్నమయ్యి క్రోధరూపం దాల్చటం వలన పాపాలను చేస్తూ ఉన్నారు మనుషులందరూ కూడాను అనే విషయాన్ని తెలుపుతూ ఉన్నారు. అసలు ఈ కామం అనగా ఏమిటి, ఈ కామం వలన పాపాలను ఎలా చేస్తాడు అనేటటువంటి విషయాన్ని మనం తదుపరి శ్లోకంలో వివరించుకుందాము.